Hi friends, welcome to Latha channel. ఈరోజు మనం ఉసిరికాయ వాడడం వలన దాని లాభాలు, అలాగే ఎక్కువగా వాడితే దాని నష్టాల గురించి తెలుసుకుందాం. ఉసిరికాయలు చాలా రకాలు ఉంటాయి. మనకు ఇండియాలో ఎక్కువ శాతం లభించే ఉసిరికాయలు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. వాతావరణంలో వచ్చే ఈ మార్పులతో పాటుగా మన శరీరంలో కూడా ఎన్నో మార్పులు వస్తాయి. మీకు తెలుసా, వాతావరణం మారినప్పుడల్లా మన రోగ నిరోధక శక్తి బలహీనంగా మారుతుంది. దీనివల్ల మనకు సీజనల్ వ్యాధులు, అంటువ్యాధులతో పాటుగా ఎన్నో ఇతర వ్యాధులు సోకే ప్రమాదం పెరుగుతుంది. అందుకే ఇలాంటి పరిస్థితిలో మన ఆరోగ్యం పట్ల ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మన రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉసిరి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఉసిరికాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లతో పాటుగా మనల్ని ఆరోగ్యంగా ఉంచడానికి అవసరమైన ఎన్నో రకాల పుష్ పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఉసిరిని తింటే మన రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా మన జీర్ణక్రియను మెరుగుపరుచుకోవడానికి కూడా సహాయపడుతుంది. అందుకే ఉసిరికాయను తింటే ఎలాంటి లాభాలున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ గుండె జబ్బులతో బాధపడుతున్నారు. చిన్నపిల్లలు, యువకులు ఉన్నపాటుగా గుండెపోటుతో చనిపోయిన ఘటనలు మనం నిత్యం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. అందుకే గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే పుల్లని ఉసిరికాయలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఉసిరికాయని తింటే శరీరంలో చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. అలాగే గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. మీ గుండె హెల్తీగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అలాగే చాలామంది జీర్ణ సమస్యలతో బాధపడుతున్నారు. అయినా ఈ విషయాన్ని అస్సలు బయట పెట్టరు. అయితే ఉసిరిని తింటే జీర్ణ సమస్యలు తొందరగా నయమవుతాయి. ఉసిరికాయను తింటే మలబద్ధకం సమస్య అనేది ఉండనే ఉండదు. ఈ ఉసిరి కడుపులో ఆమ్లాన్ని సమతుల్యం చేసి జీర్ణక్రియ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉసిరికాయ మనల్ని ఆరోగ్యంగా ఉంచడమే కాదు, మన చర్మానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. ఉసిరికాయల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది మన ఇమ్యూనిటీ పవర్ను పెంచడంతో పాటుగా శరీరంలో ఇనుము శోషణకు కూడా సహాయపడుతుంది. అలాగే చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఉసిరికాయల్లో రోగనిరోధక లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలో మంటను తగ్గించడానికి బాగా సహాయపడతాయి. అలాగే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటి ఆర్థరైటిస్ సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడతాయి. ఉసిరికాయలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి, హానికరమైన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుంచి కణాలను రక్షించడానికి ఎంతగానో సహాయపడతాయి. ఉసిరి మంచి పోషకమైన కాయ. దీనిలో విటమిన్ సి, ఫైబర్, భాస్వరం, ఫోలేట్, కాల్షియం, పిండి పదార్థాలు, మెగ్నీషియం, ఇనుము, యాంటీ ఆక్సిడెంట్లు ఇటువంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి.
అందుకే ఇది డయాబెటిస్ పేషెంట్లకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి బాగా సహాయపడుతుంది. డయాబెటిస్ను కంట్రోల్లో ఉండడానికి మీరు ఉసిరికాయలను ఎండబెట్టి పొడి చేసుకొని తినచ్చు. ఈ పొడిని పెరుగు లేదా అన్నం తినేటప్పుడు మొదటి ముద్దలో కలుపుకొని తింటే డయాబెటిస్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. కావాలనుకుంటే పచ్చి ఉసిరికాయలను గ్రైండ్ చేసి దాని రసం కూడా తాగవచ్చు. దీనిలో లేత నల్ల ఉప్పును మిక్స్ చేసి ఉదయాన్నే పరిగడుపున తాగితే మంచిది. ఇది మీ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. డయాబెటిస్ కంట్రోల్లో ఉండడానికి ఉసిరికాయ ఊరగాయను కూడా తినొచ్చు. ఇందులో బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేసే శక్తి ఉంటుంది. మన ప్రకృతిలో దొరికే ప్రతి దానికి ప్రయోజనాలు ఉన్నట్టే కొన్ని సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉంటాయి. కొందరు డాక్టర్ సలహా లేకుండా ఉసిరికాయను ముట్టకూడదు. ఉసిరికాయను అధికంగా తీసుకోవడం కూడా హానికరం. లివర్ డిసీజ్తో బాధపడేవారు ఉసిరికాయను పరిమిత పరిమాణంలో తీసుకోవాలి. డాక్టర్ని సంప్రదించిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఉసిరి అల్లంతో కూడిన పదార్థాలను పూర్తిగా మానేయాలి. ఉసిరి ఉసిరిని అధికంగా తీసుకోవడం వల్ల లివర్ ప్రాబ్లం ఉన్న రోగులకు హాని కలిగించే లివర్ ఎంజైమ్ స్థాయిలు పెరుగుతాయి. లో బీపీ ఉన్నవారు కూడా ఉసిరిని పరిమిత పరిమాణంలో తీసుకోవాలి. దీన్ని తినడం వలన బీపీ తగ్గుతుంది. అటువంటి పరిస్థితిలో పేషెంట్కి సమస్య వస్తుంది. లో షుగర్ లెవెల్స్తో బాధపడేవారు ఉసిరిని ఎక్కువగా తీసుకోవడం హానికరం. ఉసిరికాయ తినడం వల్ల షుగర్ లెవెల్ తగ్గుతుంది. కాబట్టి ఇది హైపోగ్లైసిమియా ప్రమాదాన్ని పెంచుతుంది. కిడ్నీకి సంబంధించిన ఏదైనా సమస్య ఉన్నవారు డాక్టర్ని సంప్రదించిన తర్వాతే ఉసిరికాయ తినాలి. ఉసిరి అధిక వినియోగం శరీరంలో సోడియం స్థాయిని పెంచుతుంది. అలాగే కిడ్నీస్ పనితీరును ప్రభావితం చేస్తుంది. జలుబు, ఫ్లూ సమస్య ఉంటే ఉసిరికాయ తినకుండా ఉండాలి. ఉసిరి ప్రకృతిలో చల్లగా ఉంటుంది. అలాంటి పరిస్థితిలో అది మీ సమస్యను మరింత పెంచుతుంది. అంతేకాకుండా ఉసిరికాయను ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎసిడిటీ సమస్య కూడా వస్తుంది. స్కిన్ ప్రాబ్లం ఉన్నవారు ఉసిరికాయను అధికంగా తీసుకోవడం వల్ల ఈ సమస్య మరింత తీవ్రతరం కావచ్చు. ఉసిరిలో ఉన్న కొన్ని మూలకాలు శరీరంలో డీహైడ్రేషన్ సమస్యను కలిగిస్తాయి. అందువల్ల ఉసిరికాయ తిన్న తర్వాత పుష్కలంగా నీరు తాగాలి. ఈ సమాచారం ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం మీకు అందించాం. ఇది మీకు కేవలం అవగాహన కోసం మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడం ఉత్తమం.